Good evening all of you. I'm Nagaraj, SPECTRUM ACADEMY Jagtial అండి. RMS hall tickets వచ్చేసాయి. సో ఇది గూగుల్ క్రోమ్లోకి వెళ్ళేసి rashtriyamilitaryschools.edu.in official సైట్లో మీరు ఇక్కడ ఎంటర్ అవ్వచ్చు. ఎంటర్ అయిపోయిన తర్వాత సెట్ కార్నర్లోకి వెళ్ళి next Rashtriya Military Schools application for the admission to class 6 and 9 for the boys and girls. ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ application for the admission Rashtriya Military Schools academy 25-26 అని ఉంది. ఇక్కడ డౌన్లోడ్ అడ్మిట్ కార్డ్ అని ఉంది, దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసినట్లయితే మీకు ఈజీగా అప్లికేషన్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి, డేట్ ఆఫ్ బర్త్ తొందరగా. అండ్ ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ సో డౌన్లోడ్ అనండి. ఇక్కడ ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది. మీరు చూడొచ్చు. ఇక్కడ ఓపెన్ చేసుకుని ఈ విధంగా ఉంది. ఓకే అండి, ఇది హాల్ టికెట్ అండి. రాష్ట్ర మిలిటరీ స్కూల్స్కి సంబంధించిన హాల్ టికెట్ ఇది. మీరు ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉందనేది మీరు ఇక్కడ చూడొచ్చు. 8th December 24th రోజు ఉంది. అండ్ ఆధార్ డీటెయిల్స్ ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఐడి ప్రూఫ్ కింద మన ఆధార్ ఒకటి తీసుకుపోయినా ఇక్కడ కనబడుతుంది క్లియర్ కట్గా. నెక్స్ట్ మీరు ఇక్కడ ఎగ్జామినేషన్ ఎక్కడ వచ్చింది, సెంటర్ అనేది చెన్నై అండి. ఇక్కడ చూడొచ్చు మీరు ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ వచ్చింది, చెన్నై, తమిళనాడులో వచ్చేసింది. మీరు ఇక్కడ చూడొచ్చు, Eshwar engineering college, block number 162, Ramapuram and Chennai, Tamil Nadu వచ్చేసింది. ఇక్కడ examination date 8th December 24. Examination time వచ్చేసి 11కి స్టార్ట్ అవుతుంది మార్నింగ్ అండ్ 1:30 PM కి ఎండ్ అవుతుంది. రిపోర్టింగ్ టైం మాత్రం 9కి స్టార్ట్ అవుతుంది. అండ్ గేట్స్ అయితే క్లోజ్ చేసేది 10కి అండి. ఓకేనండి. కలర్ జిరాక్స్ A4 సైజ్లో లేజర్ పెన్ తీసుకెళ్ళండి. అండ్ ఫోటో క్లియర్గా ఉండాలి, లేదంటే ఫోటో కూడా వెంట తీసుకెళ్లాల్సి ఉంటుంది. Thank you, thank you very much. Have a nice day. Download చేసుకోండి. ఇంకేదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఎగ్జామ్కి సంబంధించిన డీటెయిల్స్ అండ్ మాక్ టెస్ట్లు రాయాలనుకుంటే మన స్పెక్ట్రమ్ అకాడమీ డాట్ మన గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళేసి స్పెక్ట్రమ్ అకాడమీ అని ఎంటర్ చేయండి. గూగుల్ ప్లే స్టోర్లో మన యాప్ కూడా వస్తుంది. సైనిక్కి సంబంధించిన ఎగ్జామ్స్, నవోదయకి సంబంధించిన ఎగ్జామ్స్ జస్ట్ 5 రూపీస్కి గ్రాండ్ టెస్ట్ రాసుకోవచ్చు. పేపర్ ఎక్స్ప్లెనేషన్ కూడా మన యూట్యూబ్లో వస్తుంది, అది కూడా మీరు ఫాలో అవ్వచ్చు. అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. Have a nice day. Bye.